ఏమయ్యా పెద్ద మనిషి?
ఏ జగ్లాక్,
పోలీసోళ్లను సొంత మనుషుల్లా వాడుకుంటా ఉన్నావు.
రక్షక భటులను పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు.
మా నాయకులను పోలీసులతో అన్యాయంగా అరెస్టు చేయిస్తా ఉన్నావు.
కావాలని పోలీసులతో గొడవ పడమని నీ బూత్ బ్యాచ్కి ట్రైనింగ్ ఇస్తున్నావు.
మా మాధవ్ పోలీసులను నిలదీస్తే ఆ మాత్రానికి అరెస్టు చేయిస్తావా?
అసలు ఆ మాధవ్కి ఇక్కడ మంగళగిరి గుంటూరులో ఏం పని అడుగుతున్నా?
నీ పచ్చ బ్యాచ్ను వేసుకుని నన్ను నా వాళ్లను అనరాని మాటలు అంటే చూస్తూ ఊరుకుంటానా?
తప్పు మావాడు చేసినా తీసుకెళ్లి బొక్కలో పడేసే క్యారెక్టర్ నాది. కానీ నువ్వు తప్పుడు పనులు చేసే వాళ్ళను ప్రోత్సహిస్తున్నావు.
నేనా?
నువ్వే. అడ్డమైన బూత్ బ్యాచ్ అంతా నీ దగ్గరే ఉంది. ఒక్కరోజు కూడా నువ్వు నీ బూత్ బ్యాచ్ మాటలు ఖండించకుండా ఇవాళ నీతులు చెప్తున్నావు.
ఉన్న నలుగురు బూత్ నేతలు పోతే ఇక నా పార్టీ మనుగడెక్కడిదే?
సిగ్గుండాలి బూతు రాజకీయాలు చేయడానికి. మీ మాధవ్ ఓవర్ యాక్టింగ్ అందరూ చూశారమ్మా.
ఏం చూసినారు?
చూపించాల్సిన దారుణాలన్నీ చూపించాడు.
నీవుడి కాలు గురించి ఇప్పుడెందుకు? ముందు అన్యాయమైన నా మాధవ్ అరెస్టు గురించి చెప్పు.
దోషిని పోలీసులు అరెస్టు చేసి తీసుకెళ్తుంటే ఎవ్వడికి లేని నొప్పి మీ మాధవ్కి ఎందుకు?
అతను కూడా ఒకప్పుడు పోలీసే. మాధవ్కి ఏం చేయాలో బాగా తెలుసు. అయినా వాళ్ళు పోలీసు రూపంలో ఉండే మీ మనుషులు.
ఏదో హై డ్రామా చేస్తే అరెస్టు చేసి వదిలేస్తారని అనుకున్నావు మీ మాధవ్ను.
మాధవ్ని వదిలితే ఇక నా ప్లాన్కి అర్థమేముంది? అతను లోపలే ఉండాలా?
ఇలాంటి కుట్రలు చేసి ఇరికించి దాని ద్వారా సానుభూతి రాజకీయం చేయాలనుకుంటున్నావు.
నేనేమైనా రాజకీయం చేస్తా. రాజకీయం నీకే తెలుసు అనుకుంటా ఉన్నావా?
నీ సైకో రాజకీయాలకి ఎంతమందిని బలి చేస్తావని అడుగుతున్నా. అసలు బూతు బ్యాచ్ని పెంచి పోషిస్తుందే నువ్వు.
అన్యాయంగా తప్పుడు మాటలు మాట్లాడితే నాకు కోపం రాదా? నా పార్టీలో ఉన్నవాడికి కూడా కోపం వస్తుంది. వచ్చింది కాబట్టే మాధవ్ అలా రెచ్చిపోయినాడు.
నీకు మళ్ళీ చెప్తున్నా, తప్పు చేసింది మావాడైనా అరెస్ట్ చేయించా. నువ్వేనాడైనా నీ బూతు బ్యాచ్ని కనీసం మందలించావా అని అడుగుతున్నా.
మా వాళ్ళు తప్పులేం చేయరు.
నోరు బాగా లేస్తుంది ఇప్పుడు. గుటకానాని నోటికొచ్చినట్లు వాగినప్పుడు నీ నోరు లేవలేదు. ఆంబోతు సంజన సుకన్య అంటూ మసాజు బాగోతో నడిపినప్పుడు నీ నోరు లేవలేదు. అరగంట అవంతి నగ్నవీరుడు మాధవులు చేసిన సిగ్గులేని పనులకు నీ నోరు లేవలేదు. అప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తుంది.
బాలయ్య డైలాగు బాగానే కొడుతున్నావు. నువ్వేమైనా సింహ అనుకుంటున్నావా, లెజెండ్ అనుకుంటున్నావా?
మీలాంటి మాయగాళ్ల భరతం పట్టించే లక్ష్మీ నరసింహాను.
అంత సీన్ లేదు, చూస్తూ ఉండు. ఇలా కళ్ళు మూసుకుని ఇలా తెరిచేలోపు 4 ఏళ్ళు అయిపోతాయి. అప్పుడు మీ అందరి భరతం నేను పట్టిస్తా.
ఇంకా నువ్వు భ్రమల్లోనే ఉండిపోయావు. ప్రజలు నిన్ను ఎక్కడ విసిరిగొట్టాలో అక్కడ విసిరిగొట్టారు. వస్తాడంట వస్తాడు.
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. ఛీ అన్న అదే ప్రజలతో జై కొట్టించుకుంటా.
అలా భ్రమపడి పొరపాటున జనాల్లోకి వెళ్ళావు. జై కొట్టడం సంగతి దేవుడెరుగు. వాళ్ళు నిన్ను చితక్కొట్టకుండా చూసుకో.
నీ బోడి సలహాలు నాకు అక్కర్లేదు.
నీ కోటరీ సలహాలు తీసుకుంటూ తాడేపల్లి కోటలో పబ్జీ గేమ్ ఆడుకునే నీకు నా సలహాలతో పనే ఉంది.
ఓ పెద్ద మనిషి, ఎక్కువ మాట్లాడుతూ ఉన్నావు. నేను పబ్జీ గేమ్ ఆడితే నీకేమే, ఎగ్ పఫులు తింటే నీకేమే, అసెంబ్లీలో నిద్రపోతే నీకేమే? నేనేం చేస్తున్నానో నాకు అన్నీ తెలుసు. ముందు నీ రెడ్ బుక్ రాజ్యాంగం గురించి చెప్పు.
ఆ రెడ్ బుక్ మొత్తం మీ చీప్ బ్యాచ్తోనే నిండిపోయింది. తప్పుడు పనులు చేసిన మీ నాయకులందరికీ బాక్సులు బద్దలైపోతాయి.
ఆల్రెడీ బద్దలు కొడుతూ ఉన్నావుగా, ఇప్పుడు కొత్తగా మా మాధవ్ను బొక్కలో వేసినావు. అంతకన్నా ఏం చేస్తావు నువ్వు?
ఇవన్నీ పిల్ల చేపలు మాత్రమే. అసలు సిసలైన తిమింగలం నిన్ను లోపలేస్తే ఇక నా బాధ్యత చాలా వరకు అయిపోయినట్లే.
వేస్తావు వేస్తావు. ఇక్కడ ఉంది అల్లటప్పవాడు కాదు, అంత తేలిగ్గా దొరకడు వీడు.
ఆ టైం త్వరలోనే వస్తుందమ్మా. నువ్వు సప్త సముద్రాల అవతల దాక్కున్నా వదిలే ప్రసక్తే లేదు నిన్ను. ఇక నీ రికార్డు 16 నెలలు జైలు రికార్డుని మళ్ళీ నువ్వే బ్రేక్ చేయాలి. All the best jail Reddy.
చిన్నయ్యా!